Hello friends, welcome to Motive Mantra. నేను మీ రామకృష్ణ. మనం రోజు లైఫ్కి సంబంధించి చాలా మంచి మంచి motivation స్టోరీ చూస్తున్నాం కదా. ఈరోజు మన లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే మన మైండ్ సెట్, మన ఆలోచనలే చాలా ఇంపార్టెంట్. సో ఎలాంటి ఆలోచనలు చేస్తే మనం ఎలా ఉండిపోతాం అని ఒక చిన్న స్టోరీ ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. మీకు కనుక ఎక్స్ట్రా ఇన్కమ్ పెంచుకోవాలి, పైసా పెట్టుబడి లేకుండా ఇంట్లోనే కూర్చొని ఒక రెండు మూడు గంటలు కష్టపడుతూ లైఫ్లో మీకు కావాల్సిన ఇన్కమ్ను సంపాదించుకోవడానికి నేను డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో గైడెన్స్ ఇస్తూ ఉంటా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లాగిన్ అవ్వండి, అడ్మిన్కి ఒక మెసేజ్ పెట్టండి, direct selling, digital direct selling business అని అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు. ఒక సిటీలో ఒక రైల్వే స్టేషన్ అండి. ఆ రైల్వే స్టేషన్లో ఒక బిచ్చగాడు ఉండేవాడు. అతను రోజు అక్కడికి వస్తే ప్రయాణికుల్ని బిచ్చం అడుక్కొని లైఫ్ లీడ్ చేస్తూ ఉండేవాళ్ళు. సో రోజుకు ఒక్కొక్కసారి వంద రూపాయలు, ఒక్కోసారి నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు ఇట్లా వస్తూ ఉండేటి. అయితే ఒకరోజు ఏమైందంటే ఆ రైల్వే స్టేషన్కి ఒక ట్రైన్ ఎక్కడానికి ఒక బిజినెస్ మ్యాన్ వచ్చాడు. సో అతన్ని చూస్తే సూటు బూట్ వేసుకొని, మంచి సూట్ కేసు పెట్టుకొని, షూ అంతా చాలా కాస్ట్లీగా ఉన్నాడు. అర్జెంట్ పని మీద వేరే ఊరు వెళ్తున్నాడు. సో తన ప్రైవేట్ వెహికల్ ఏదో ప్రాబ్లం వచ్చింది. సో రైలు ఎక్కడానికి వచ్చాడు. ఏసీ బోగిలోకి వెళ్ళే ప్లేస్లో నిలబడ్డాడు ప్లాట్ఫామ్ మీద. ఈ బిచ్చగాడు అతను చూడంగానే చూడ్డానికి చాలా కాస్ట్లీ పర్సన్ లాగా ఉన్నాడు. ఇవాళ ఖచ్చితంగా ఒక వంద రెండు వందలు ఒక్క పర్సన్ దగ్గరే వచ్చేస్తాయి, వెళ్ళి ఒకసారి బిచ్చం అడుక్కుందాం అని చెప్పి అతని దగ్గరికి వెళ్ళి, సార్ నాకు కొంచెం బిచ్చం వేయండి అని చెప్పి, బాబు ధర్మం చేయండి అని చెప్పి అడిగాడు. అతను చూసి ఒక వంద రూపాయలు తీసి వేయబోతూ మళ్ళీ ఆ డబ్బులు జేబులోనే పెట్టుకున్నాడు. నేను నీకు ధర్మం చేస్తే రిటర్న్గా నాకేమి ఇస్తావు? నేను ఒక బిజినెస్ మ్యాన్ని, నా ఆలోచనలు ఎప్పుడు కూడా ఎలా ఉంటాయంటే, నేను నీకు ధర్మం చేస్తే రిటర్న్గా నీ దగ్గర నుంచి నాకేం రావాలని ఆలోచన పాయింట్ ఆఫ్ వ్యూలోనే నేను వేస్తా. ఇప్పుడు నేను నీకు ధర్మం చేస్తే నాకు వచ్చేది ఏం లేదు కదా, కాబట్టి నేను ధర్మం చేయలేను. నువ్వు నాకు ఏదైనా రోజు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వగలిగిన రోజు నీకు ఖచ్చితంగా ధర్మం చేస్తా అని చెప్పి అన్నాడంట. దీంతో పాటు తను చెప్పాడు, దేవుడు అనేవాడు ఖచ్చితంగా మనకి ఏదో ఒక టాలెంట్ ఇచ్చి ఉంటాడు. ఓకే, ఎప్పుడు కూడా తీసుకునే పొజిషన్లోనే ఉండకూడదు, మనం ఇచ్చే పొజిషన్లో కూడా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు రిటర్న్గా ఇవ్వగలిగే పొజిషన్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు లైఫ్లో సక్సెస్ అవుతావు, ఒకసారి ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోయాడంట. సో ఆ బిచ్చగాడు కూర్చున్నాడు. ఇతను చెప్పింది వినడం స్టార్ట్ చేశాడు. ఇన్ని రోజుల నుంచి నేను అడుక్కుంటున్నాను కదా, ఎప్పుడూ తీసుకునే పొజిషన్లోనే ఉన్నాను, నేను ఇచ్చే పొజిషన్లో ఎప్పుడూ లేను, ఎవరికి ఏది చిన్న ధర్మం కూడా చేసే పొజిషన్ ఆ పరిస్థితిలో లేను కదా. సో నేను ఏమి ఇవ్వగలుగుతా, నాకు ధర్మం చేసేటోళ్ళకి నేను ఏమి ఇవ్వగలుగుతా, ఏం చేయగలుగుతా అని ఒక రెండు మూడు రోజులు బాగా ఆలోచించి ఆలోచించి ఆయనకు థాట్ వచ్చింది. ఈ రైల్వే స్టేషన్ చుట్టుపక్కల కొన్ని పూల మొక్కలు పెరుగుతూ ఉంటాయి.
ఆ పూలన్నీ తీసుకొచ్చి నాకు ఎవరైనా ధర్మం చేసిన వాళ్ళకి నేను ఒక రెండు పూలు మూడు పూలు వాళ్ళకి గిఫ్ట్గా ఇస్తా అని చెప్పి ఫిక్స్ అయిపోయి రోజు ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే వెళ్ళిపోవడం, ఆ ఫ్రెష్గా ఉన్న పూలు తీసుకురావడం, ఆ పూలని ఒక రెండు మూడు పూలని బాబు ధర్మం ధర్మం అని అడిగినప్పుడు ఎవరన్నా ధర్మం చేస్తుంటే ఒక రెండు పూలు ఇవ్వడం, ఇలా రైల్లో కూడా ఎక్కేసి ఒక నెక్స్ట్ స్టేషన్ వరకు ఆ పూలు అమ్ముకుంటూ వెళ్ళడం, ఇలా మళ్ళీ వెనక్కి రావడం, ఇలా చేస్తూ ఉంటే రోజుకు వంద రెండు వందలు వచ్చేది కాస్త ఇప్పుడు రోజుకు వెయ్యి రెండు వేలు రావడం స్టార్ట్ అయింది. రోజుకు వెయ్యి రెండు వేలు అంటే జనాలందరూ ఆ పూలు నచ్చుతున్నాయి. మామూలుగా వాళ్ళు రూపాయి రెండు రూపాయలు ఇచ్చే ప్లేస్లో ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తున్నారు ఆ పూలకి. సో ఇది చాలా బాగుంది కదా అనిపించింది. ఇలా చేస్తూ ఉంటే కొన్ని రోజులకి పూలన్నీ అయిపోతున్నాయి, ఇంకా ఎక్కువ రోజులు ఆ పూలు రావు, ఆ మొక్కలు కొన్ని పెరిగేటి పెరుగుతున్నాయి, సమ్మర్ వచ్చేస్తుంది, చాలా మొక్కలు ఎండిపోతున్నాయి. ఈలోపు సడన్గా సేమ్ ఫస్ట్ సారి కనపడిన ఎవరైతే బిజినెస్ మ్యాన్ ఉన్నాడో ఆ బిజినెస్ మ్యాన్ టకటక ట్రైన్ ఎక్కుతున్నాడు. ఈ బిచ్చగాడు అది గమనించాడు. సో ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆ ట్రైన్లోకి వెళ్ళి, సార్ ధర్మం చేయండి, రిటర్న్గా నేను ఈ పూలు మీకు ఇస్తాను అని చెప్పి పూలు చూపించాడు. ఆ బిచ్చగాడిని ఈ బిజినెస్ మ్యాన్ గుర్తుపెట్టాడు. వావ్ సూపర్ వెరీ గుడ్ అని చెప్పేసి ఆ పూలు తీసుకొని ఇతను ఒక వంద రూపాయలు ఇచ్చాడు. ఈ రోజు నుంచి నేను గమనించాను, నేను చాలా గమనించాను. ఈరోజు నేను ఒక బిచ్చగాడితోటి పక్కన కూర్చో అని చెప్పి అతను ఆడ కూర్చోబెట్టి, ఈరోజు నేను బిచ్చగాడితోటి జర్నీ చేయట్లేదు, ఒక బిజినెస్ మ్యాన్తో జర్నీ చేస్తున్నాను అన్నాడంట. అదేంటి సార్ అంటే, మనం ఏదైనా సరే ఫ్రీగా తీసుకోకుండా అవతల వాళ్ళు మనకి ఏదైనా ఇచ్చినప్పుడు మనం రిటర్న్గా ఇచ్చినప్పుడు అది బిజినెస్ అవుతుంది. నువ్వు బిజినెస్ మ్యాన్ అయ్యావు. ఓకే, నువ్వు బాగా గమనించు, ఇన్ని రోజులు ఓన్లీ అవతల వాళ్ళని బిచ్చమడుక్కోవడం వల్ల నీకు ఎంత వచ్చేది? వంద నూట యాభై రూపాయలు వచ్చేది. ఇప్పుడు నువ్వు రిటర్న్గా గిఫ్ట్ ఇస్తున్నప్పుడు ఎంత వస్తుంది? వెయ్యి నుంచి మూడు వేలు దాకా వస్తున్నాయి సార్ అన్నాడు. అంటే ఏంది, నీ పూలు వాళ్ళకి నచ్చాయి, నీ పూలు వాళ్ళకి నచ్చాయి, అవి చాలా రేర్గా దొరికే పూలు కాబట్టి వాటిని కొనడానికి నీకు డబ్బు ఇస్తున్నారు. అంటే నువ్వు బిజినెస్ స్టార్ట్ చేసావు తెలియకుండానే నువ్వు ఒక బిజినెస్ మ్యాన్ అయిపోయావు. సో వెరీ గుడ్ అని చెప్పేసి మళ్ళీ ఆ బిజినెస్ మ్యాన్ వెళ్ళిపోయాడు. ఈ బిచ్చగాడి మళ్ళీ ఆలోచనలు మొదలైనాయి. సో నిజమే కదా, అసలు నేను చేస్తున్న బిజినెస్ అనే విషయం నాకే తెలియలేదే, భలే మంచి ఐడియా ఇచ్చాడు ఈ బిజినెస్ మ్యాన్. అప్పుడు నూట యాభై రూపాయలు రెండు వందలు వచ్చేటి, ఇప్పుడేమో రోజుకు వెయ్యి రెండు వేలు వస్తున్నాయి. సో ఇప్పుడు చాలా డబ్బు దాచిపెట్టగలిగాను కదా, ఈ డబ్బుతోటి ఒక స్థలం కొంటాను, అక్కడ పూల మొక్కలు పెంచుతాను, దీంతో బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి తను బిజినెస్ స్టార్ట్ చేశాడు. ట్రైన్లో ఒక ఇద్దరు బిజినెస్ మ్యాన్లు సూట్ బూట్ వేసుకొని ఒక ట్రైన్లో కూర్చొని వెళ్తున్నారు. సో ఒక అతను పలకరించాడు, సార్ నమస్తే, బాగున్నారా, నన్ను గుర్తుపట్టారా అని. సో ఫస్ట్ అవతల బిజినెస్ మ్యాను, బాస్ మన ఇద్దరం ఇదే ఫస్ట్ టైం కలవడం అనుకుంటా, నిన్ను నేను గుర్తుపట్టలేదు, ఎవరు నువ్వు అని.
ఫస్ట్ టైం కాదు సార్ మన ఇద్దరం కలవబట్టి, ఇది మూడోసారి. అవునా, ఇది మూడోసారా? నాకు గుర్తు రావట్లేదు బాస్, ఎప్పుడు కలిసావేంటి? ఇది మూడోసారి మన ఇద్దరం కూడా ఇదే రైల్వే స్టేషన్లో కలిసాం, ఒకసారి ఇదే ట్రైన్లో కలిసాం సార్. ఇంకా గుర్తు రావట్లేదు, ఎలా ఎప్పుడు అంటే, సార్ నేను బిచ్చగాన్ని, ఫస్ట్ టైం నేను కలిసినప్పుడు ఏదన్నా నువ్వు తీసుకునే పొజిషన్లో ఉన్నావు, రిటర్న్గా ఏదన్నా ఇచ్చిన రోజున నీ లైఫ్కి ఒక అర్థం ఉంటుందని చెప్పారు. అప్పుడు నేను చుట్టుపక్కల రైల్వే స్టేషన్ చుట్టుపక్కల ఉండే పూలను తీసుకొచ్చి నాకు ధర్మం చేసిన వాళ్ళకి రిటర్న్ ఇవ్వడం స్టార్ట్ చేశా. అది నెమ్మది నెమ్మదిగా బిజినెస్ అయింది. రెండోసారి ట్రైన్లో కలిసినప్పుడు ఏం చెప్పారు, సో నువ్వు రిటర్న్ ఇవ్వడం వల్ల ట్రాన్సాక్షన్ జరుగుతుంది, నువ్వు బిజినెస్ మ్యాన్ అయ్యావు, నీ ఇన్కమ్ పెరిగిందని చెప్పారు. ఆలోచిస్తే నిజంగానే నాకు వచ్చిన డబ్బుని చాలా దాచిపెట్టాను కదా, నేను ఎందుకు బిజినెస్ స్టార్ట్ చేయకూడదని కొంచెం ల్యాండ్ కొని వ్యవసాయం స్టార్ట్ చేశాను, పూల మొక్కలు వేయడం స్టార్ట్ చేశాను. ఆ పూలు అమ్మి చాలా డబ్బు సంపాదించాను. ఇప్పుడు ఒక బిజినెస్ మ్యాన్ అయ్యాను, పెద్ద పూల వ్యాపారిని నేను ఇప్పుడు నాలుగైదు సిటీలలో. నెక్స్ట్ సిటీకి సేమ్ ఈ బిజినెస్ పని మీద వెళ్తున్నాను అని చెప్పాడంట. సో ఇద్దరు ట్రైన్ దిగేశారు. ఆయన బిజినెస్ డీటెయిల్స్ కొన్ని ఈయన తెలుసుకున్నాడు, ఈయన డీటెయిల్స్ ఆయన తెలుసుకున్నాడు, ట్రాన్సాక్షన్ డీటెయిల్స్, డబ్బు ఎలా సేవ్ చేయాలి ఏం మాట్లాడుకొని ఎవరు దాని వాళ్ళు వెళ్ళిపోయారు. బస్ మన జీవితంలో కూడా సో ఈ స్టోరీ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, బిచ్చగాడు చాలా సంవత్సరాలు బిచ్చం ఎత్తుకొని లైఫ్ లీడ్ చేశాడు. ఒక పర్సన్ వచ్చి చెప్పాడు, మనం ఎప్పుడు తీసుకునే పొజిషన్లో లేము, నువ్వు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వగలిగినప్పుడు నీకు ఖచ్చితంగా నేను ధర్మం చేస్తానని. సో ఆ రిటర్న్ ఇవ్వడం అనేది పూలు స్టార్ట్ చేశాడు కాబట్టి తను నెమ్మది నెమ్మదిగా బిజినెస్ మ్యాన్ అయ్యాడు. సో ప్రకృతికి ఒక ధర్మం ఉంది, మనం ఒక నియమం పెట్టుకోవాలి, ఏది ఫ్రీగా తీసుకోవద్దు, ఒకవేళ తీసుకున్నప్పుడు ఇంకోటి ఇవ్వగలగాలి అనే నియమం పెట్టుకోవడం వల్ల అతను బిజినెస్ మ్యాన్ అయిపోయాడు. ఎప్పుడూ కూడా నాకు ఇంకా ధర్మం తప్పితే ఏం పని లేదు, నాకు బిచ్చం ఎత్తుకోవడం తప్పితే నాకు ఇంకేం పని లేదు, నేను పొద్దున్న లేస్తే ఆ డ్యూటీకి వెళ్ళడం తప్పితే నాకేం చేత కాదు, నాకు చదువుకోవడం రాదు, నా మైండ్ సెట్ ఇంతే, నా పరిస్థితి ఇంతే, నేను ఏం చదివినా ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా లాస్ అయిపోతా, నా జాబ్లో నాకు ఇంకెక్కువ రావు, ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నా ఇంకా నాకు ఇన్కమ్ పెరగదు. ఈ ఆలోచనలతో ఉన్న రోజులు మన ఆలోచనలు అక్కడే ఉండిపోతాయి. మనం ఎలా ఆలోచిస్తామో అలానే తయారవుతాం. నేను బాగా సక్సెస్ అవ్వగలను అనుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి ఏదో ఒక దారి కనపడుతుంది. నా బతుకు ఇంతే అనుకుంటే ఖచ్చితంగా మన బతుకు అక్కడే ఆగిపోతుంది. ఆలోచనలు అన్నీ కూడా మనలోనే ఉంటాయి. కాబట్టి చుట్టూ సక్సెస్ అవుతున్న వాళ్ళని గమనించండి. వాళ్ళు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో సక్సెస్ అవుతున్నారు, వాళ్ళ దగ్గర ఉన్న సపరేట్ స్కిల్స్ ఏంటి, వాళ్ళు ఫాలో అవుతున్న డిసిప్లిన్ ఏంటి, కన్సిస్టెన్సీ వర్క్ ఏంటి, ఇది మనం గనక కొద్ది కొద్దిగా ఆపాదించుకోగలిగితే లైఫ్లో బాగా సక్సెస్ అవుతాం. మనం ఏం చేస్తూ ఉంటాం, ఎవరైతే ఫెయిల్యూర్ పర్సన్స్ ఉంటారో ఆ బ్యాచ్లోనే ఉంటాం, అక్కడక్కడే నెగిటివ్ థాట్స్ తోటి అక్కడే ఆగిపోతాం, నేను ఇంతే, నా పరిస్థితి ఇంతే అని. సక్సెస్ అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కూడా మనం ధైర్యం చేయం, ఎందుకంటే వాళ్ళు సపరేట్ గ్రూప్ అయిపోతారు. ఇంకా సక్సెస్ అయిన వాళ్ళని చూస్తే మనకు జలసి, మొన్నటిదాకా మాతోటి తిరిగాడు ఇప్పుడు సక్సెస్ అయ్యాడు, వీడు ఆ తప్పుడు పని చేయడం వల్ల సక్సెస్ అయ్యాడు, వీడు ఈ తప్పుడు పని చేయడం వల్ల సక్సెస్ అయ్యాడు అని అంటాం. కానీ వాడు నిజంగా ఫాలో అవుతున్న రూల్స్ రెగ్యులేషన్స్ మనం పాటించాం, అబ్జర్వ్ చేయం.
మరి ఎప్పుడైతే ఆ సక్సెస్ ఫార్ములా ఉన్న వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేయడం స్టార్ట్ చేస్తారో అప్పుడు నిజంగా రిజల్ట్ చూడగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మీ రామకృష్ణ ముందుంటాడు. Go self made.